మేము అధికారంలో ఉన్నామని నేను మీకు ఛాలెంజ్ విసురుతున్నా, సవాల్ విసురుతున్నా. పోలీసులను పక్కన పెడితే ప్రభుత్వంలో మీరున్న అధికారం ఎవరి చేతిలో ఉందనేటువంటిది అర్థమవుతుందనేటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. పోలీసులు అడ్డం పెట్టుకుని వచ్చేటువంటి వాడు ఒక నాయకుడా? పోలీసులు తీసుకొచ్చి కనీసం మీరు ఈరోజు ఫ్లెక్స్ కట్టుకోవాలంటే పోలీసులు వచ్చి మీకు ఫ్లెక్స్ కట్టించాలనా? మేము కట్టుకున్నటువంటి ఫ్లెక్స్ మీరు ఇప్పాలంటే పోలీసులు వచ్చి ఫ్లెక్స్ ఇప్పాలనా? పోలీసులు ఉండేది శాంతి భద్రతలను కాపాడడానికా? పోలీసులు ఉండేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్స్ చూపించి తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఫ్లెక్స్లు కట్టించడానికి అనేటువంటిది పోలీసు వ్యవస్థ ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం. సంబంధించి ఏం మాట్లాడాడు? దానిలో జంతువుల కొవ్వు కలిసింది అని చెప్పి మాట్లాడాడు. ఒక అడుగు ముందుకేసి పవన్ కళ్యాణ్ ఆయన సనాతన ధర్మం అని చెప్పి తిరిగాడు. ఆయన ఏం మాట్లాడాడు? దీంట్లో ఫిట్ ప్యాక్ ఉంది అని చెప్పి మాట్లాడాడు. అయితే నేను చెప్పేది పవన్ కళ్యాణ్ అనేటువంటి వాడు ఈరోజు విచారణ పూర్తయింది, జంతువుల కొవ్వు లేదని తేలింది. ఎందుకు తేలింది అంటే ఈరోజు దానిలో ఈరోజు మీరు చెప్పినటువంటి విధంగా పాపం సిబిఐ గారు విచారణ చేస్తుంటే ఇంకా వాస్తవాలు బయటపడి ఉంది. దానిలో మన రాష్ట్ర స్థాయి అధికారులు కూడా కలిపారు కాబట్టి రాష్ట్ర స్థాయి అధికారులే కానీ చేస్తుంటే అన్ని చంద్రబాబు చిలక పలుకులు పలికినట్టే పలికి ఉండేవాళ్ళు. కానీ ఈరోజు అవకాశం లేకుండా పోయింది కాబట్టి ఈరోజు జంతువుల కొవ్వు కలపలేదు అని చెప్పి ఇచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే ఇంతమంది మనోభావాలను దెబ్బతీసినటువంటి చంద్రబాబు చివరికి కుటుంబ సభ్యుల్ని, ప్రజల్ని కాదు దేవుడిని కూడా తన స్వార్థ రాజకీయాల కోసం వాడుకున్నటువంటి నీచుడు ఎవరన్నా ఉన్నాడు అంటే చంద్రబాబు నాయుడు అని చెప్పి మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. కాబట్టి వెంటనే పవన్ కళ్యాణ్ వెళ్ళి మామూలుగా మెట్లు తొడవడం కాదు, నేరుగా తెచ్చుకోబోయి చంద్రబాబు నాయుడు ఒళ్ళు శుభ్రం చేసి, చంద్రబాబు నాయుడు మనిషిని శుభ్రం చేసి, ఇకనైనా జాగ్రత్తగా మంచిగా పవిత్రంగా బతకమని చెప్పి చంద్రబాబు నాయుడు తోవాలా కర్ర తీసుకెళ్ళిన పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ ప్రభుత్వాల గురించి అసలు చంద్రబాబు పేరు ఉచ్చరించాలన్న ఆశయంగా అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్పామంటే ఈరోజు పరిపాలన అనేటువంటిది అసలు లేదు. ఏదన్నా ఉంటే ఈ పరిపాలన బాగలేదు అని చెప్పడానికి అసలు పరిపాలన అనేటువంటిది లేనప్పుడు, పరిపాలన గురించి మాట్లాడుకోవడానికి అవకాశం లేనప్పుడు ఈరోజు ఈ ప్రభుత్వాల గురించి ఏం మాట్లాడుకోవాలో తెలియదు. కానీ ప్రభుత్వంలో ఎవరికి ఏమీ చేయకపోయినా చంద్రబాబు నాయుడు మాత్రం ఈరోజు నేను బ్రహ్మాండంగా పరిపాలన చేశాను అన్నాడు. గతంలో మనం చూసాం, ఎన్నికలకు ముందు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడారు. ఆ మాటలు మాట్లాడినటువంటి వాటిల్లో ఆ మద్యాన్ని గురించి, మద్యం షాపుల గురించి, మద్యం దుకాణాల గురించి మాట్లాడారు. ఒకసారి ఆలోచన చేద్దాం. మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నిర్ణీతమైనటువంటి సమయాల్లో పనిచేసే
ప్రతి ఒక్కళ్ళు ఆయన కుమారుడు లోకేష్ నేను ఉండే భూములన్నీ 99 పైసలకే ఇస్తాను అంటున్నాడు. అది వాళ్ళ నాయనే కాదయ్యి.
ఆయన 99 పైసలకి ఇస్తే ప్రతి ఒక్కరు ఒక తన్ను పడతారు. ఎవరా నువ్వు ఇచ్చేదానికి భూములు అనండి. వాళ్ళ ఫ్యామిలీ, చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ సంపాదన కొరకే రాజకీయాల్లోకి వచ్చారు, సంపాదించుకుంటున్నారు. మనం ఏంటంటే ఆ మాయ మాటలు మనం నమ్ముతున్నాం. కాబట్టి ఇటువంటి అన్ని చంద్రబాబు నాయుడికి ఇదే లాస్ట్ ఎలక్షన్ కూడా. చంద్రబాబు నాయుడికే కాదు, ఆ ఫ్యామిలీకే లాస్ట్ ఎలక్షన్. కాబట్టి మనం ఏమైనా సరే మన జగన్మోహన్ రెడ్డిని మంచి మెజార్టీతో తెచ్చుకున్నాము అంటే ఆయన మనకు కనీసం ఒక 30 సంవత్సరాలు ఆయన ఏజ్ ఎంత ఉంటుందో అంతవరకు మనకు ఆయన మంచి పరిపాలన అందిస్తాడనేది నేను గ్యారెంటీగా చెప్తాను. ఎందువల్ల అంటే రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ, రాజశేఖర రెడ్డి మనకు చెప్పిన పథకాలు ఫస్ట్ పథకాలు అంటూ పెట్టింది Rajasekhara Reddy. Fee reimbursement, free current, Aarogyasri అనే పథకాలు పెట్టింది రాజశేఖర రెడ్డి. ఆయన తర్వాత ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఆయనకు మించి ఒక 3 అంతలు ఎక్కువ పథకాలతోటి జనాలను అందరినీ సంతోషపెట్టారు. అయితే ఆయన చెప్పిన, ఆయన చేసినవన్నీ మనం పొరపాటు పడి ఎక్కడో మాయలో పడి మనం మర్చిపోయి మళ్ళా చంద్రబాబు నాయుడిని గెలిపించినాం. జగన్మోహన్ రెడ్డి నాకు కులము లేదు, మతము లేదు, పార్టీ లేదు అనే విధంగా చెప్పడం జరిగింది.